హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Santhi kitchen and vlogs అండి. ఈరోజు నేను మీకు చక్కగా karapusa ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి ఎంత క్రంచీగా వస్తాయో, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి, ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ దీనికోసం గిన్నె బౌల్ చూసారు కదండి, సేమ్ ఆ బౌల్ తోటి ఒక బౌలు వరిపిండి తీసుకున్నానండి, అదే బియ్యం పిండి. ఒక బౌలు బియ్యం పిండి, సేమ్ అదే క్వాంటిటీలో ఒక బౌలు శనగపిండి. కావాలంటే కొంచెం శనగపిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నానండి. రెండింటిని నీట్గా జల్లించుకుందాము. కొంచెం పైన డస్ట్ అది ఏమన్నా ఉంటే పోతుందండి పిండిలో కానీ. అలాగా చూడండి, ఏం లేదు. అయినా జల్లించుకోవడం మంచిది కదండి, మనం ఇంట్లో తింటుంటాం కదా, సో అందుకోసం అని చెప్పి ఇలా నీట్గా రెండు మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అండి, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా కారం అండి, కొంచెం వాము అండి. మనం చేసే karapusa గిద్దల్లో వాము డైరెక్ట్గా ఈజీగా వచ్చేస్తుంది అనుకుంటే డైరెక్ట్గా వేసేసుకోండి. లేదు కొంచెం రాదు సన్న గిద్దలు అనుకుంటే దాన్ని కొంచెం మిక్సీ పట్టి వేసుకోండి. నేను చేసే వాటిలో వచ్చేస్తుందండి, సో అందుకని డైరెక్ట్గానే వేసేస్తున్నాను. వెన్నపూస అండి, ఒక పెద్ద స్పూను వెన్నపూస వేసాను. వెన్నపూస వేస్తే చాలా బాగా వస్తాయండి క్రంచీగా, సో అందుకోసం నేను వెన్నపూస వేస్తున్నానండి. మొత్తం మిక్స్ చేసుకోవాలండి. వెన్నపూస, ఉప్పు, కారం అంతా పిండిలో మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చిన్నప్పటి నుంచి మా మమ్మీ ఇదే ప్రాసెస్లో చేస్తుందండి, సో నేను కూడా చూస్తూ నేర్చుకుని ఇలాగే చేస్తున్నాను. వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. పిండి మంచిగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా ఇంకొంచెం లూజ్గా కలుపుకోవాలండి, మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ లూజ్గా ఉండకూడదు. చూడండి ఇలా రా ఇలా కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. మంచిగా చేత్తో ముద్ద చేస్తే వచ్చేలా ఉండాలండి. ఇలాగా చూడండి వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా వచ్చిన తర్వాత పైన లైట్గా వాటర్ వేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద ఓ బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ మంచిగా హీట్ అయ్యేలోపు నేను గిద్దల్లో పిండి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. చేయి కొంచెం తడి చేసుకొని పిండి తీసుకొని దాంట్లోకి సరిపడా తీసుకోవాలండి. కొంచెం త్రీ ఫోర్త్ వరకే పెట్టుకోవాలండి. త్రీ ఫోర్త్ కన్నా ఇంకొంచెం పైకి ఒక వన్ ఇంచ్ అన్న గ్యాప్ ఉంచుకోవాలండి. మరీ పైకల్లా పెట్టకూడదు, పైకల్లా పెడితే సైడ్ నుంచి వచ్చేస్తుందండి. అలా వన్ ఇంచ్ గ్యాప్ ఉంచుకోవాలి. గ్యాప్ ఉంచి ఇలా పెట్టేసుకోండి. అప్పుడు పైకి రాకుండా కిందకే దిగిపోతుందండి పిండి, లేదంటే పైకి ఉబ్బుకొస్తుంది. పైకల్లా పెట్టొద్దు, అలా పక్కన పెట్టేసుకొని.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దామండి. చూడండి, కొంచెం లైట్గా పిండి కొంచెం అలా వేసి చూస్తే అది పైకి వస్తే వెంటనే ఆయిల్ మంచిగా హీట్ అయిందని మీనింగ్ అండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత చూడండి, సైడ్స్ ఒత్తుకోవాలండి. సైడ్స్ ఒత్తుకుంటేనే బాగా చుట్టలాగా వస్తుందండి. మిడిల్లో ఒత్తకూడదు, మిడిల్లో ఒత్తకూడదండి, కొవ్వు కొవ్వుగా అయిపోతుంది. సో సైడ్స్లో ఒత్తుకుంటేనే నీట్గా చుట్టలాగా వస్తుందండి. చూడండి, ఇలా బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ బబుల్స్ అన్నీ ఆగిపోతే ఇలా ఇంకా రెడీ అయిందని మీనింగ్ అండి. ఒకసారి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలండి రెండో వైపుకి. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ ఇలాగే ఉడికిపోతుంది. కొంచెం ఏదన్నా ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటే టర్న్ చేసుకుంటే ఉడికిపోతుందండి. ఇలా జాగ్రత్తగా చిల్లులు గంట ఉంటుంది కదండి, ఆ గరిటెతోటి ఇలా టర్న్ చేసుకోండి, నీట్గా ఉడికిపోద్ది. వన్ ఆర్ టూ మినిట్స్ ఉంటే సరిపోతుందండి. రెడీ అయ్యాక తీసి పక్కన పెట్టుకోవడమేనండి. జాగ్రత్తగా తీసుకోండి. చూడండి, మంచిగా ఇలా నిదానంగా గరిటెతోటి తీసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఆయిల్ ఏదన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే డ్రైన్ అయిపోతుందండి. అన్నీ ఇలాగే చుట్టుకోవాలండి. karapusa శనగపిండితో చేసుకునేటప్పుడు ఎప్పుడైనా వేరుశనగ నూనె వాడొద్దండి. వేరుశనగ నూనె వాడితే పొంగు వస్తుందండి, మళ్ళీ ఏమన్నా కొంచెం ప్రాబ్లం అవ్వచ్చు. సో నార్మల్ ఏమన్నా ఆయిల్స్ మీరు రెగ్యులర్గా వాడేవి కానీ, లేదంటే పామ్ ఆయిల్ బెస్ట్ అండి. పామ్ ఆయిల్ అయితే పొంగు రాదు. పామ్ ఆయిల్ వాడుకోవడం మంచిది డీప్ ఫ్రైలకి, అన్నిటికీ కాదండి, డీప్ ఫ్రైలకి పామ్ ఆయిల్ బెస్ట్ అండి. సో అది ట్రై చేయండి. అన్నీ ఇలా చేసి పెట్టుకోవాలండి. చూడండి, అయిపోయాయి. చాలా మంచిగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. శనగపిండి అలవాటు అయిన వాళ్ళు ఇంకా మినప్పిండితో వాటితో చేసిన తినలేరండి, ఇలాగే బాగుంటాయి. ఇలా అన్నీ చేసి పెట్టేసుకోవాలండి. చూడండి, మంచిగా నేను తీసుకున్న క్వాంటిటీకి ఇన్ని అయ్యాయండి. చక్కగా ఇలా చేసి పెట్టండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి పెట్టడానికైనా, ఈవినింగ్ స్నాక్స్ లాగా మనం తినడానికైనా ఇంట్లో చేసుకుంటేనే బాగుంటాయి కదండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఫస్ట్ టైం మన ఛానల్.